కృష్ణా జిల్లా మొవ్వ మండలం పెద్దముత్తేవి గ్రామంలో ఒక వ్యక్తి మాటలకు పంచాయతీ అధికారులు నివ్వెరపోయారు. గ్రామంలోని ఇళ్ల మధ్యలో ఒక వ్యక్తి పందుల పెంపకాన్ని ఏర్పాటు చేశాడు. స్థానికంగా నివసించే కుటుంబాలు ఈ చర్యను వ్యతిరేకించగా అతను వినకపోవటంతో పంచాయతీ మరియు మండల అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. అధికారులు వెంటనే అప్రమత్తమై సంఘటనా స్థలానికి చేరుకుని పందుల పెంపకందారుణ్ణి సముదాయించే ప్రయత్నం చేయగా నివ్వెరపోయే సమాధానం చెప్పాడు. ఇక్కడ వద్దు అంటే గ్రామంలో స్థలం కేటాయించే బాధ్యత మీదేనని, అప్పటి వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని తేల్చి చెప్పాడు. ఇళ్ల మధ్యలో పందుల పెంపకం ద్వారా అనేక రోగాలు దరిచేరుతాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగించే ఈ విషయంలో పంచాయతీ మరియు మండల అధికారుల పనితీరు ఏ విధంగా ఉంటుందో వేచి చూద్దాం.